Hi hello friends, good morning అండి. ఇది ఏంటంటే రైస్ కుక్కర్ అండి. ఒకప్పుడు టెన్ ఇయర్స్ క్రితం అల్యూమినియం అనే రైస్ కుక్కర్స్ వచ్చినాయండి. పప్పు కుక్కర్ పప్పు కుక్కర్ల తర్వాత రైస్ కుక్కర్లు వచ్చాయండి. దీన్ని ఏంటంటే మనము రైస్ను ప్రిపేర్ చేసుకోవడానికి యూజ్ చేసాం కదా ఒకప్పుడు. కానీ ఇప్పుడు ఏంటంటే ట్రెండ్ ఏంటంటే ఈ అల్యూమినియం పాత్ర కూడా వాడొద్దు, స్టీల్ వాడండి అనేసి మళ్ళీ చాలామంది కూడా ఇది మెసేజ్ ఇస్తున్నారండి. అయితే మా పాపం ఉన్నవాళ్ళు కూడా దాన్ని స్టీల్ పా స్టీల్ కుక్కర్ను కొనలేకపోతారండి. కానీ కొంతమంది మధ్యతరగతి మధ్యతరగతి జనాలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఎవరైనా సరే కొనలేని వాళ్ళ పరిస్థితిలో నుండి ఏంటంటే మనము డబ్బులు లే లేని టైంలో కూడా మనకు వామ్మో ఇంత పెట్టి కొనాలన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఉన్న కుక్కర్నే ఈ అల్యూమినియం పాత్రలో వాడకుండా మనము ఇట్లా దీన్ని వాటర్ పోసుకొని మనం ఏం చేయాలంటే కొనలేని వాళ్ళనండి, కొనే వాళ్ళ పరిస్థితి కాదు. ఈ స్టీల్ గిన్నె ఉంది కండి, దీంట్లో రైస్ పెట్టుకొని మనం ఎన్ని అయితే యూజ్ చేసుకుంటామో దాంట్లో ఇట్లా ఎసరు పెట్టి డైలీగా మనము అన్నానికి ఉండేటట్లు ఎసరు పెట్టి ఈ రైస్ కుక్కర్ కుక్కర్లో ఇట్లా పెట్టేసిన తర్వాత దీని మీద లిడ్ పెట్టుకొని ఈ యొక్క ప్లగ్ ఉంటుంది కదండి, ఈ ప్లగ్ దాని మీద కూడా మూత పెట్టాలండి. ప్లస్ దీని మీద కూడా ఇట్లా మూత పెట్టేసి ప్లస్ ఏంటంటే మన ఇది ప్లగ్లో పెట్టుకుంటే మామూలుగా రొటీన్గా మన కుక్కర్లో ఉండే లెక్క చేస్తే రైస్ అయిద్దండి. ఎందుకంటే ఇట్లా ఈ యొక్క వీడియో చేయడానికి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది అందరికీ ఉపయోగపడిద్దని ఉద్దేశంతోనండి. స్టీల్ కుక్కర్లు కొనలేని వాళ్ళకి ఇది ఒక టిప్ అండి. ఇది అందరికి కూడా నచ్చిద్దని అనుకుంటున్నానండి. నా యొక్క వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయడం మాత్రం తప్పనిసరిగా మర్చిపోకండి. ఇది చాలామందికి యూజ్ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. కాకపోతే నేను కూడా ఇలానే చేస్తాను. ఓకేనండి, బాయ్.